నమస్తే, నేను మీ dk arunamma. Narendra modi గారి యొక్క ఆశీర్వాదంతో మహబూబ్ నగర్ పార్లమెంటుకు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. రేపు 13వ తేదీ నాడు జరగబోతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మీ అందరూ కూడా కమలం పువ్వు గుర్తుకు ఓటేసి ఈ దేశం కోసం narendra modi గారిని, మన పాలమూరు అభివృద్ధి కోసం dk arunammaను గెలిపించాలని, ఈ దేశంలో ధర్మం మరి ఈ రోజు 4 పాదాలు నడవాలంటే narendra modi గారు ప్రధానమంత్రి కావాలి. మీరందరూ కూడా ఆశీర్వదించండి, కమలం పువ్వు గుర్తుకు ఓటేయండి మిమ్మల్ని అందరినీ నేను కోరుతా ఉన్నాను. ఈవీఎం మిషన్ పైన నా సీరియల్ నంబర్ 1, సీరియల్ నంబర్ 1 పైన కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపించి మొట్టమొదటిసారి మీ dk arunammaను mahabubnagar parliament సభ్యురాలుగా గెలిపించాలని, narendra modi గారి యొక్క నేతృత్వంలో ఈ జిల్లాకు సేవలు అందించేటటువంటి అదృష్టం కలిగించాలని, కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ధన్యవాదాలు.
అరుణమ్మ హామీ మోదీ గ్యారంటీ.